breaking news చూస్తున్నాం. కోటి మహిళా విశ్వవిద్యాలయంలో వేధింపుల ఆరోపణలు కలకలం రేపాయి. విశ్వవిద్యాలయంలో పీజీ చదువుతున్న విద్యార్థినులు తాము ఉంటున్న ఉస్మానియా యూనివర్సిటీ గర్ల్స్ హాస్టల్లో మెస్ ఇన్ఛార్జ్గా వినోద్ తమను వేధిస్తున్నాడంటూ she team పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధిత విద్యార్థినులు తమ ఆవేదనను ఆడియో రూపంలో వెల్లడించారు. మెస్ ఇన్ఛార్జ్ వినోద్ ప్రవర్తన వల్ల హాస్టల్లో ఉండాలంటేనే భయంగా ఉందని, విద్యార్థుల భద్రతే ప్రశ్నార్థకంగా మారిందన్నారు. వినోద్ వల్ల అనేక మంది విద్యార్థినులు మానసికంగా ఇబ్బందులు పడుతున్నారని ఆరోపించారు. విద్యార్థుల వేధింపుల ఆరోపణల నేపథ్యంలో ఎమ్మెల్యే రాజాసింగ్ కోటి మహిళా విశ్వవిద్యాలయానికి చేరుకున్నారు. ఈ ఘటనపై గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఆరా తీశారు. విద్యార్థులను వేధిస్తున్న మెస్ ఇన్ఛార్జ్ పై చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే రాజాసింగ్ డిమాండ్ చేశారు. రైట్, కోటి ఉమెన్స్ కాలేజ్లో అయితే మెస్ ఇన్ఛార్జ్ గా పనిచేస్తున్న అతనిపై అయితే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికే she teams అయితే విచారణ జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, ఇప్పటికే అక్కడికి రాజాసింగ్ వెళ్ళినట్టుగా తెలుస్తుంది. సో ఎలాంటి సమాచారాన్ని సేకరించారు, అప్డేట్స్ ఏంటి?
కోటి ఉమెన్స్ కాలేజ్ సంబంధించిన మహిళలపై వేధింపులకు సంబంధించి ఇప్పటికే she team సంబంధించి దర్యాప్తు కూడా కొనసాగుతుంది. మరోవైపు ఈ యొక్క ఉమెన్స్ సంబంధించిన మెస్ ఇన్ఛార్జ్ వినోద్ మీకు ఫోన్ కాల్ సంబంధించిన సంభాషణ కావచ్చు, ఇతర సంబంధించిన ఆధారాలన్నీ కూడా ఇప్పటికే she teams కూడా అందించారు. అయితే she teams కూడా దర్యాప్తు కూడా వేగవంతం చేసింది. ఈ యొక్క విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే రాజా సింగ్ కూడా ఉమెన్స్ కాలేజ్ కి వెళ్లి అక్కడ ఆరా తీశారు. అయితే మొత్తానికి చూస్తే ఈ కేసుకు సంబంధించిన నేపథ్యంలో చాలా రోజుల నుంచి కూడా తమను వేధిస్తున్నాడని చెప్పి కూడా ప్రధానంగా విద్యార్థులు కూడా చెప్తున్న పరిస్థితి నేపథ్యంలో దీనికి సంబంధించి మొత్తానికి ఆరా తీస్తున్నారు. అయితే దీనిపైన సమగ్రంగా విచారణ జరుపుతున్నారు. అంతేకాకుండా వినోద్ మానసికంగా వేధించాడని చెప్పి కూడా విద్యార్థులు కూడా ఈ యొక్క she team కు ఫిర్యాదు చేశారు. అయితే ఆడియో సహా ఆధారాలన్నీ కూడా విద్యార్థులు చూపించారు. అయితే she teams యొక్క బాధ్యులకు సంబంధించి వారిని కూడా స్టేట్మెంట్ రికార్డ్ చేస్తుంది. అంతేకాకుండా ప్రజెంట్ వినోద్ ఎవరైతే మెస్ ఇన్ఛార్జ్ ఉన్నారో అతన్ని అదుపులో కూడా తీసుకున్నారు. తీసుకొని విచారణ కొనసాగిస్తున్నారు. ఎప్పుడెప్పుడు ఎలా వేధించారు దానికి సంబంధించిన పూర్తిగా స్టేట్మెంట్ రికార్డ్ చేసిన నేపథ్యంలో అతన్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. మరోవైపు ఎమ్మెల్యే రాజా సింగ్ కూడా ఎవరైతే ఈ యొక్క వినోద్ ఉన్నారో మెస్ ఇన్ఛార్జ్ మహిళను వేధిస్తున్నారు విద్యార్థులను, వారి పైన కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా పోలీసులు కూడా ఆదేశాలు జారీ చేశారు. మొత్తానికి అయితే ప్రజెంట్ ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ ఇంకా కొనసాగుతూనే ఉంది. దీని పట్ల మాత్రము తాము చాలా రోజుల నుంచి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము. అంతేకాకుండా కొన్ని బెదిరింపులు కూడా చేశాడు. ఈ యొక్క విషయాన్ని బయటికి చెప్తే మాత్రము తాను ఆ యొక్క హత్య కూడా అంటే చంపేయడానికి కూడా ప్రయత్నించే అవకాశం ఉంటుంది అనేది మాత్రం విద్యార్థులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఓవరాల్ గా మాత్రం సిటీఎంస్ తో పాటు ఇటు ఎమ్మెల్యే రాజా సింగ్ కూడా దీనికి సంబంధించి విద్యార్థులను అడిగి తెలుసుకుంటున్నారు.
పవన్, గతంలో అంటే చాలా రోజుల నుంచి విద్యార్థులు ఇక్కడ భయపడుతున్నట్టుగా తెలుస్తుంది దీనికి సంబంధించి. సో వినోద్ ప్రవర్తనపై ఇదివరకే అక్కడ కోటి ఉమెన్స్ కాలేజ్ యాజమాన్యానికి ఏమైనా స్పందించారా, అంటే చెప్పారా? విద్యార్థులు ఏమంటున్నారు, మెయిన్ గా వాళ్ళు ఎలా రెస్పాండ్ అయ్యారు?
అయితే ఈ విషయం పట్ల కూడా యాజమాన్యం దృష్టికి కూడా తీసుకెళ్లాము. అయినా కూడా ఎవరు కూడా ఎవరు స్పందించకపోయిన నేపథ్యంలోనే సిటీఎంస్ కూడా తాము ఆశ్రయించాము. సిటీఎం ఆశ్రయించిన దాని తర్వాతనే ఈ యొక్క విషయము వెలుగులోకి వచ్చిందని చెప్పి కూడా ప్రధానంగా ఇటు విద్యార్థులు చెప్తున్నారు. ఎందుకంటే చాలా రోజుల నుంచి కూడా మానసికంగా ఇబ్బంది పడ్డాము. ఇంకా అతని ప్రవర్తన రోజు రోజుకి మితిపో మితిపీరుతున్న నేపథ్యంలో దీనికి సంబంధించి ఇటు పోలీసులను కూడా ఆశ్రయించామని చెప్పి విద్యార్థులు చెప్తున్నారు. ఎందుకంటే అతని ప్రవర్తన సరిగ్గా లేకపోవడం, తాము ఈ యొక్క విద్యార్థులకు సంబంధించి కాలేజీలో ఉండాలంటే కూడా ఉండలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి సిటీఎంకి ఫిర్యాదు చేశాము. ప్రజెంట్ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది, దానికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా ఇచ్చామని చెప్పి మరోవైపు విద్యార్థులు అంటున్నారు.
Right, thank you Pawan.